శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురుచరణ సన్నిధి అనే గ్రంథంలోని అంశాలను మనము చెప్పుకుంటూ ఉన్నామండి. అందులో భాగంగా ఈరోజు మాస్టర్ గారి పిల్లలు అనేటువంటి అధ్యాయంలోకి మనము ప్రవేశిస్తూ ఉన్నామండి. పున్నయ్య శాస్త్రి గారు చక్కగా ఈ పిల్లలతో చిన్నప్పుడు చక్కగా ఆడుకున్నారండి. వాళ్ళని ఎత్తుకున్నారు, వాళ్ళతో కలిసి, అంటే వీళ్ళకన్నా పెద్దవారే కానీ పున్నయ్య శాస్త్రి గారు చక్కగా వాళ్ళని ఎత్తుకోవటము, వాళ్ళతో కలిపి ఆడుకోవటము, పిల్లల్ని లాలించటము ఇవన్నీ చేశారండి. కనుక అనుభవాలని చెప్తూ ఉన్నారు. శ్రీవారి పెద్దమ్మాయి పేరు చిలసౌ బుచ్చి వెంకటలక్ష్మి. ఈమెకు పంతొమ్మిది వందల అరవై నాటికి సుమారు రెండేండ్ల ప్రాయము. ఈమె పుట్టి పెరుగుతున్న రోజులలోనే మాస్టర్ గారు మేడం బ్లావెట్స్కీ రచనలను పఠించి ఆకళింపు చేసుకుని అందలి విజ్ఞానమును దర్శించుటయే కాక దానిని ప్రసాదించిన మాస్టర్లు మోరియా, కుతుహూమి, జ్వాలకూల్ల దివ్య సాన్నిధ్యమును అనుభవించిరి. మరియు బ్లావెట్స్కీ మాతయును అప్పటికి పరమగురువై శ్రీవారికి దివ్య దర్శనము వసగడిదని మాకనిపించుచుండెడిది. ఈమె సరస్వతీదేవి గారాల పట్టి. ఈమె అన్న శ్రీవారికి ఆరాధనాభావము. ఇరువురును ఆగస్టు నెలలో ప్రక్క ప్రక్క తేదీలలో జన్మించుట యాదృచ్ఛికమనజాలము. ఇదేదో యాదృచ్ఛికంగా జరిగిన విషయం కాదండి, అలా జరిగిందని అనలేము అని అంటున్నారు పున్నయ్యశాస్త్రి గారు. ఇది దైవ సంకల్పముగాక మరేమి. ఇరువురి గుణగణములలో పోలిక ఉన్నది, ఇరువురి దర్శన ప్రతిభలలోనూ పోలిక ఉన్నది. ఇరువురును సృష్టి అంతరాంతరములగు పొరలలో కక్ష్యలలో దాగిన సత్యములను తమ అంతర్నేత్రములతో సాక్షాత్కరించుకొని ప్రకృతి గర్భమున ప్రజ్ఞావిహారముగావించిరి. మాస్టర్ గారు భౌతిక భౌతిక దేహవర్తులు, ఆ తల్లి దివ్య దేహవర్తిని. మాస్టర్ గారు భౌతిక దేహంతో ఉన్నారు, ఆ తల్లి దివ్య దేహంతో ఉన్నారు. అయినను ఇరువురి నడుమ సాహచర్య సంబంధము కలదని స్ఫురించెడిది. వాళ్ళిద్దరి నడుమ సాహచర్య సంబంధం ఉంది అని అనిపి అనిపించేది అంటూ ఉన్నారు పున్నయ్యశాస్త్రి గారు.
ఈ తల్లితో శ్రీవారు తాదాత్మ్య సిద్ధి నందు నందిరనుట అతిశయోక్తి కానేరదు. శ్రీ నాగభూషణం గారికి బ్లావెట్స్కీ అన్న మిక్కిలి పూజ్యభావము. వారు శ్రీవారి కుమార్తె చిలసౌ లక్ష్మిని కాంచినప్పుడెల్లా బ్లావెట్స్కీ అని సంబోధించుచు తన భుజమునకెత్తుకొని బ్లావెట్స్కీ మాతను భుజమునకెత్తుకున్న అనుభూతి నందెడివారు. ఇది వారి సౌజన్యము. ఆమెను ఎల్లరము పాప అని పిలిచేవారు. ఆ అమ్మాయిని పాప అని పిలిచేవాళ్ళటండి అందరూ. ఆయన దారిలో శ్రీ రాఘవరావు గారు, సోమయాజులు, రాధాకృష్ణ, గోపిరెడ్డి, నేను మున్నగువారు పాప ఎడల అట్లే మెలిగితిమి. నేను ఆమెనెత్తుకొని లాలించుచుండెడి వాడను. ఇంకా మాస్టర్ గారి మూడవ కుమారుడు చిరంజీవి శ్రీనివాసాచార్య అని చెప్తూ ఉన్నారండి. ఈ శ్రీనివాసాచార్య గారిని ఎత్తుకొని ముద్దాడి లాలించుట, ఊయలలూపుట, జోకొట్టుట గావించితిని. చూడండి, మా పుణ్యశాస్త్రి గారటండి ఈ పిల్లల్ని చక్కగా ఎత్తుకునేవాళ్ళట, ముద్దాడేవాళ్ళట, లాలించేవాళ్ళట, ఊయలలూపేవాళ్ళట, జోకొట్టేవాళ్ళట అండి మాస్టర్ గారి పిల్లల్ని. ఏమి అదృష్టం అండి ఆయనది. అతడెప్పుడునూ నా ఒడిలో గాని నా మిత్రుడు గోపిరెడ్డి ఒడిలో గాని ఉండా కాంక్షించుచుండెడివాడు. ఈతనిని మేము ఇరువురము ఊయలలూపితిమి. గోపిరెడ్డిని ఇతడు గోపిరెడ్డి గారు అని పిలిచెడివాడు. రెండేండ్ల రెండేండ్ల వయస్సు వచ్చిన పిమ్మట పిల్లని ఎత్తుకొనరాదని మాస్టారి భావన. రెండేళ్ల వయసు దాటిన తర్వాత ఇంకా పిల్లల్ని ఎత్తుకోకూడదు అని మాస్టారు చెప్పేవాళ్ళటండి. మాస్టారి భావనటది. వయస్సు ఎదుగుచున్న కొలదియు పిల్లలను ఎత్తుకొన్నచో వారికి గారాబము ఎక్కువై మొండితనము అలవాటగునని వారి ఉద్దేశము. ప్రతి శుక్రవారము సాయంకాలము శ్రీవారి నివాసమున జరుగు దివ్యజ్ఞాన అధ్యయన గోష్ఠిలో నేను చిరంజీవి శ్రీనివాసును ఒడిలో నుంచుకుని మాస్టర్ గారి దివ్య భాషణములను ఆలకించడివాడను. ఉన్నట్లుండి ఒక శుక్రవారము నాడు శ్రీవారు సమావేశమునకు ముందుగానే నన్ను పిలిచి దృఢస్వరముతో ఇట్లు పలికిరి: ఇవాళ నుండి నీవు శ్రీనివాసుని ఎత్తుకొనరాదు, సమావేశము జరగనున్నది, నీవు అతని వైపు చూడనే రాదు. నేను చింతించితిని. పసివానిపై జాలియున్నను వారితో నేను వాదనకు దిగలేదు. గోష్ఠి ఆరంభమైనది. శ్రీవారికి అటునిటు అదే వరుసలో కొందరు సదస్యులను, వారికెదురు వరుసలలో కొందరును ఉపవిష్టులైరి. శ్రీవారు తమ కుమారుడు చిరంజీవి శ్రీనివాసును తమ వరుసలో తమకు కొంచెము దవ్వులో కూర్చుండబెట్టిరి. వారు విలియం క్యూ జడ్జిగారను యోగి పుంగవుడు రచించిన notes on the Bhagavad Gita Bhagavad Gita ప చిరుభాష్యమును పఠించి వ్యాఖ్యానించుచుండిరి.
విలియం క్యూ జడ్జి గారు, డబ్ల్యూక్యూ జడ్జి గారు అని అంటారు కదండి ఈయన్ని. ఆయన నోట్స్ ఆన్ the bhagavad gita అని భగవద్గీతపై భాష్యాన్ని రచించాడు. దాన్ని చదువుతూ వ్యాఖ్యానిస్తూ ఉన్నారటండి ఆ రోజు మాస్టర్ గారు. చిరంజీవి శ్రీనివాసు ఎదుటి వరుసలో కూర్చుండిన నా వైపు జాలిగా, మాస్టర్ గారు ముందే చెప్పారు కదండి, ఈ రోజు నువ్వు అతన్ని ఎత్తుకో ఎత్తుకోవటానికి వీల్లేదు, నీ ఒళ్ళో కూర్చోబెట్టుకోవటానికి వీల్లేదని. కానీ చిరంజీవి శ్రీనివాసు మా పుణ్యశాస్త్రి గారి వైపు జాలిగా చూస్తూ ఉన్నారటండి. చిన్నపిల్లవాడు, రెండేళ్ల పిల్లవాడు. నేను కొంత తడవు మాస్టర్ గారి ఆదేశము మేరకు అతనిని వీక్షణకు ప్రతిస్పందించక మిన్నకుంటిని. కానీ ఆ పసివాని బిక్క మొగము చూడకుండుట నా వలననే కాలేదు. ఇక నేనును అతనిని అట్లే వీక్షించుచుండిని. నా ఉపరి మనస్సునకు తెలియకుండగానే నా రెండు చేతులు అతని వైపు చాచియున్నవి. అతడిక ఆగక నా వద్దకై ముందుకు రాబోవుచున్నాడు. నా కరములలోనికి జారుకొని నా ఒడిలోనికి ప్రవేశింప ఉవ్విళ్ళు ఊరుచున్నాడు. మా ఇరువురి ఈ నాటకీయ దృశ్యము శ్రీవారి కంటపడక ఎట్లుండును? వారొకవైపు గీతాకృష్ణుడుగా ప్రవచించుచుండిరి, వేరొక వైపు తన కన్నులను తీక్ష్ణము గావించి నా వైపు కఠినముగా వీక్షించిరి. నన్ను తన చూపులతోనే మందలించిరి. వారు అర్జున రథసారథి అయి అశ్వములను మోదించి తాడించు కృష్ణుడుగా శోభిల్లిరి. వారిని చూచి భయమనరాదుగాని ఏమిటో నేనిక శ్రీనివాసు వైపు చాపిన హస్తములను ఆ ప్రయత్నము నుండి ఉపసంహరింపక తప్పలేదు. విచిత్రమేమనగా సదస్యులలో ఎవ్వరికిని ఈ దృశ్యము కంటపడలేదు. మా మువ్వురి నడుమనే వర్తించిన నాటకమది. అప్పటి నుండి నేను శ్రీనివాసుని ఎత్తుకొనక ఎత్తుకొన ఇక సాహసింపలేదు అనంటూ ఉన్నారండి. ఇంత మాత్రమున శ్రీవారు పిల్లల ఎడ కఠినముగా ప్రవర్తించిరని కాదు, కాకపోతే గారాబం చేయలేదు అని మాత్రము అవగాహన చేసుకోవాలి అని అంటూ ఉన్నారండి. పిల్లలను ఎంత సుకుమార మృదులముగా పెంచిరి ఎట్లు ప్రవర్తింపవలనో నేర్పుచూ పెంచినచో కఠిన దండనము అంతగా ప్రయోగింప పనిలేదని వారి భావము. సత్సంస్కారములను వెలుగును పిల్లలలో దీపింపజేసినచో చెడుగుణములను చీకట్లు దరిచేరవు కదా. ఆయన పిల్లలను కొట్టుట ఎప్పుడునూ ఇష్టపడలేదు. అరుదుగా ఆవశ్యకమైనప్పుడు బెదిరింపు చేసిరి. ఇట్టి సందర్భములలో తన మృదుమధుర దరహాసమును లోన గుప్తము గావించి పైకి మాత్రము గాంభీర్య ముద్ర ముద్రను ముఖము పైకి కొని తెచ్చుకొని కాఠిన్యము ఒకింత తన మాటలలో వెలయించెడివారు. పారుష్యము కాదు మరి.
వారి దండన విధానము అతి చిత్రమైనది. దంటుపుల్లలను చూపి వానిని ఆడించుచు పిల్లలను బెదిరించిరి. ఇట్టి ఘట్టములందలి శ్రీవారి అభినయము కొంత నవ్వు పుట్టించును. నేను మాత్రము వారి అభినయమును నిజమనియే నమ్మి శ్రీవారికి పిల్లలకు నడుమ నిలిచి పిల్లలను ఏమీ చేయవద్దని శ్రీవారిని వేడుకొంటిని. మాస్టారు మందలించడానికి ముందుకొస్తుంటే మా పుణ్యశాస్త్రి గారు అడ్డం ఉండి పిల్లల్ని ఏం చేయొద్దనేవాళ్ళటండి. ఒకసారి ఇట్టి సందర్భమున వారు నీవిచ్చట ఉండక వరండాలోనికి పోయి నీ చదువు చదువుకో అని హెచ్చరించిరి. వారు నా ప్రమేయమును త్రోసిపుచ్చి మధ్యహాలులోనికి పిల్లలను కొనిపోయి బెదిరించెడివారు. లాస్ ఏంజిల్సు నగరమున ఒక పర్వత శిఖరముపై నెలకొన్న రాశీ క్రూషియన్ సంస్థ వారు బోధించిన శిక్షణ అమోఘము. ఇది అది వరకు కూడా మనకి చెప్పారండి. అమెరికాలోని లాస్ ఏంజలీస్ నగరంలో ఒక పర్వత శిఖరం ఉంది. దాని మీద రాశీ క్రూషియన్ సంస్థ వారు బోధించారటండి. ఆ శిక్షణ అమోఘమైనటువంటిది అంటూ ఉన్నారు. శ్రీవారు దానిని పాటించి ప్రబోధించిరి. క్రీస్తు ప్రభువు ప్రబోధామృతమును వారి దివ్య ప్రేమను ఈ సంస్థ వారు ఆస్వాదించి పది మందికి పంచిపెట్టిరి. క్రైస్తవమునందలి బహిరంగ శాఖగాక ఆంతరంగిక సాధనా శాఖ వంటిది సంస్థ. దీనికిని చర్చి క్రైస్తవమునకు ఎట్టి సంబంధమును లేదు. వీరి సంకేతమున గల గులాబీ రోగార్తుల బాధా నివారణమునకును శిలువ ఆత్మసమర్పణతోడి త్యాగమునకు చిహ్నము. వీరు పిల్లలను పెంచు రీతిని గూర్చిన పుస్తకము rushi prokthammu. పిల్లల్ని ఎట్లా పెంచాలి అనేటువంటిది ఈ సంస్థ వాళ్ళు ఒక పుస్తకం రాశారండి. దానిలో విషయాలు కూడా మనకి అంతకు ముందు చాప్టర్స్లో చెప్పారు. ఏ సంస్థ వారు? రాశి క్రూషియన్ సంస్థ వారు పిల్లల్ని ఎట్లా పెంచాలని పుస్తకం రాశారట. ఇది మన ఋషి వాటికలలో, ఆశ్రమ వాటికల్లో ఉపనయనమైనటువంటి పిల్లలను ఎట్లా పెరుగుతారు అనేటువంటి దానిని పోలి ఉందటండి ఇది. మాస్టర్ గారు రాధాకృష్ణ గారు పిల్లలకు ఇంటిలోనే శ్లోకములు, పద్యములు, పాటలు, కథలు చెప్పేటివారు. మాస్టర్ గారు, అమ్మగారు వీరి ఆదర్శ ప్రవర్తనయే పిల్లలకు శిక్షణనిచ్చు వరవడి బోధమైనది. శ్రీవారి నివాసమే పిల్లలకు ఎల్లరకు విద్యాలయము, సరస్వతీ పీఠము. శ్రీవారే సరస్వతీమూర్తి అని అంటూ ఉన్నారండి పున్నయ్య శాస్త్రి గారు.
నా మొదటి వేదికా ప్రవేశము అనే అధ్యాయంలోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెబుతూ ఉన్నారు, పంతొమ్మిది వందల అరవైలో ఒకసారి పూజ్యులు శ్రీరామ భక్తులు శ్రీ పన్నాల రామకృష్ణయ్య గారు మాస్టర్ గారిని తమ నివాసమున జరుగనున్న భగవన్నామ సంకీర్తన కార్యక్రమమున పాల్గొనుడని ఆహ్వానించిరి. మాస్టర్ గారు ఆనందోత్సాహములతో అందు పాల్గొనిరి. నేను వారిని అనుసరించి తిని. ఆ కార్యక్రమమున నా సహాధ్యాయులకు జయరామ శర్మయు శ్రీరామచంద్రమూర్తియు పాల్గొనిరి. ఇంకను కొందరు వారి మిత్రులకు బాలభక్తులు పాల్గొనిరి, కొందరు పెద్దలును పాల్గొనిరి. కార్యక్రమమును ఏర్పాటు చేసిన శ్రీ రామకృష్ణయ్య గారును మాస్టర్ గారును ఒక్క భజనము చెప్పుట జరగలేదు. మిగిలిన వారు చెప్పిన భజనలందు వీరు మౌనముగా పాల్గొని ఆనందించిరి. భగవన్నామ శ్రవణము వలన పులకించి తన్మయులైన శ్రీరామకృష్ణయ్య గారు కార్యక్రమమున ఆశాంతము నయనములందు ఉద్గీర్ణ ఆనంద బాష్పాంబువులై ఉండిరి. ఆవేశము లేదు. ఇక శ్రీవారు ఆశాంతము అర్ధనిమీలిత నయనులై ధ్యానముద్రలో నిలిచిరి. వటవృక్షమూలవర్తియను దక్షిణామూర్తి వలె ఆత్మారాములై వెలుగొందిరి. నామ మహిమ అట్టిది. మొదటి వారిది జ్ఞానముతోడి భక్తిది, రెండవ వారిది భక్తితోడి జ్ఞానము. ఇచ్చట జ్ఞానమనగా పాండిత్యము కాదు, సర్వము బ్రహ్మమయము అన్న అనుభవపూర్వకమైన ఎరుక. నాకిప్పటికీ ఈ ఇద్దరు మహనీయుల ముఖములు గుర్తున్నవి. నేను సంకీర్తనామృతము జుర్రుచునే మాటికి ఔత్సుక్యముతో వీరిరువురి ముఖములను వీక్షించుచుంటిని. మా జయరామ శర్మయు వీరిని గమనింపకపోలేదు. మాస్టరు గారి ముఖమున లోలోన ఏదో తనలో తాను శయనించుచున్న పసిపిల్లవాని నవ్వు, ఇంకా ఏ హావభావములు లేవు. అప్పటి దృశ్యము నాలో నిలిచిపోయినది. సంకీర్తన అనంతరము కూడా కొన్ని రోజుల పాటు వీరిరువురి ముఖములతోడి ఈ దృశ్యము నా భావనా పథమును వీడక నిలిచినది. బాలుర భజనను శ్రీవారు ప్రోత్సహించిరి. తానే మహనీయుడను అన్న ఉత్కర్ష లేదు. రామకృష్ణయ్య గారిపై గౌరవముతో వారి మాటను ఆనతిగా శిరసావహించిరి.
ఆదిశంకరాచార్య విరచితమగు శ్రీ లక్ష్మీ నృసింహ కరావలంబన స్తోత్రమన్న నాకు అభిమానము. రేడియోలో మా చిన్నప్పుడు ఒక భక్తులు పాడగా విని నేను ఆ శైలిలో పాడ అభ్యసించి తిని. మిత్రుడగు జయరామశర్మ నా గానమును విని సంతసించి తన తండ్రి గారికి విన్నవించెను. వారి ఇంటికి తరచూ వెళ్ళుచుండెడి వాడను. శ్రీరామకృష్ణయ్య గారు భక్తియోగ సాధనా విశేషములు నాకు బోధించెడివారు. వారిని వారి కుటీరము అంటే వారి దుకాణము వద్ద మాస్టర్ గారితో పాటు కలియిచుండెడి వాడనని ఇంతకు పూర్వమే విన్నవించి తిని. భాగవతాది పవిత్ర గ్రంథముల నుండి కూర్పు చేసిన వివిధ దైవతాకములగు స్తోత్ర సంపుటిగా భగవన్నుతి అను చిన్ని పొత్తము ప్రచురింపబడి ఉన్నది. మొదట మా అన్నగారు ఈ పుస్తకము నాకు ప్రసాదించి అందరి పద్యములను చదివించిరి. ఇప్పుడు శ్రీ రామకృష్ణయ్య గారు భగవన్నుతి పుస్తకమునందలి పద్యములను పాడుచు పాడుట నేర్పుచు నేను వానిని కంఠస్థము గావించునట్లు ప్రేరేపించిరి. స్వామి రామదాసు గారనడి శ్రీరామ భక్తాగ్రేసరులు కర్ణాటకలో ఉండెడివారు. వారు శ్రీరామ సాక్షాత్కారమును పొందిన మహనీయులు. వారిపై రామకృష్ణయ్య గారికి గౌరవము మెండు. రామదాసు గారు వారి శిష్యులు మాతాజీ కృష్ణాబాయి గారు నడిపడి మాసపత్రిక the vision ను వారి గ్రంథములను వీరు తెప్పించుచుండెడి వారు. వానిని నాచే చదివించిరి. ఇట్లు రామభక్తిని నాయందు వీరు ప్రోత్సహించిరి. సచ్చీలమును సాధనలో రుజుత్వమును ప్రోత్సహించిరి. వీరొకసారి తమ నివాసమున నన్ను శ్రీ లక్ష్మీ నృసింహ స్తోత్రమును గానము చేయమనిరి. నేను బిడియపడి ఆపై భక్తితో పాడితిని. వారు సంతోషించి చిన్నపిల్లవాడైన నన్ను ప్రోత్సహింప సంకల్పించిరి. వచ్చే శ్రీరామకోటి ఉత్సవములందు నీవు ఈ స్తోత్రమును వేదికపై గానము చేయుము అని ఆనతిచ్చిరి. మహావిద్వాంసులు, భక్తులు, వయోజ్ఞాన గుణవృద్ధులు పాల్గొను శ్రీరామనామ క్షేత్ర వేదికపై వేల మంది సదస్యుల నడుమ పాడుట అన్న నాకు భీతి. ఆ భీతి కలిగినది. కానీ వారి మాటను కాదనలేకపోయి తిని. ఇక ఉత్సవములు రానే వచ్చినవి. శ్రీరామకృష్ణయ్య గారు శ్రీరామనామ క్షేత్ర ప్రధాన వ్యవస్థాపకులకు శ్రీ రాగం ఆంజనేయులు గారికి ప్రాణమిత్రులు. నన్ను గూర్చి వీరు ఆంజనేయులు గారికి తెలిపి నా కార్యక్రమమును ఏర్పాటు గావించిరి. పంతొమ్మిది వందల అరవై డిసెంబరులో, తేదీ గుర్తులేదు, ఒకరోజు ఉదయము తొమ్మిది గంటల ప్రాంతములో పదిహేను నిమిషముల పాటు నా గానము ఏర్పాటైనది.
ఆ రోజు నేను ముందుగా మాస్టర్ గారిని కలిసి మ్రొక్కి రామకృష్ణయ్య గారి ఆదేశమును, నా కార్యక్రమమును వారికి నివేదించి వారి ఆశీస్సులను అభ్యర్థించి తిని. శ్రీవారు నా జంకును పోగొట్టుచు ప్రోత్సహించి ఆశీర్వదించిరి. శ్రీరామకృష్ణయ్య గారి సంకల్పము తప్పక పాటింపవలసినదే. వారిట్లు ఏర్పాటు చేయుట నీ భాగ్యము, బాగుగా పాడగలవు. అయితే ఈ స్తోత్ర గాన ప్రారంభమునకు ముందు నీవు కొన్ని మాటలను ధైర్యముగా సదస్సులకు చెప్పవలెను. ఇట్లు పలికి మాస్టర్ గారు ఆపై నేను చేయవలసిన ప్రారంభ ప్రసంగ సంబంధముగా ఒక ముఖ్యాంశమును ఇట్లు చెప్పిరి. ఆదిశంకరాచార్యుల వారు ఉభయ భారతీదేవితో తర్కించుచుండగా ఆమె కామశాస్త్ర సంబంధ ప్రశ్నలడుగుట, వారు సమాధానము చెప్పలేకపోయిరనియు, ఆపై దానిని అభ్యసించుటకై మరణించిన అమరకుడను రాజు శరీరమున ప్రవేశించి అతని భార్యను పొందిరనియు, ఆ విధముగా కామశాస్త్ర విషయముల అనుభవమును పొందిరనియు, దీనిని గ్రహించిన రాజభటులు ఆదిశంకరుల దేహమును దహింపబోవుచుండగా తన శిష్యుల వలన ఆ వార్తను విని శంకరాచార్యుల వారు ఏతించి శ్రీ లక్ష్మీ నృసింహస్వామి వారిని స్తుతించిరనియు, స్వామి ఈయనను కాపాడిరనియు ఒక ఐతిహ్యము ప్రచారములో ఉన్నది. కానీ ఇది సరికాదు. ఆ కథ కరెక్ట్ కాదటండి. శంకరాచార్యుల వారు సర్వజ్ఞులు. అట్టి మహనీయునికి, అవతారమూర్తికి కామశాస్త్రము తెలియకుండుట అసంగతము. మరియు మహాయోగి అగు శంకరులు కామశాస్త్ర విశేషములను ఎరుంగుటకై పరస్త్రీని పొందిననుట పాపము. ఈ కథ అవాస్తవము, అవాస్తవమటండి. ఈ కథ ప్రక్షిప్తముగా జొప్పింపబడినది. కాకుండా మామూలుగానే శంకరాచార్యుల వారు సామాన్య మానవుల ఉద్ధరణ కోసమై వారి స్థానమున తన్ను ఆరోపించుకొని స్వామిని ప్రార్థించి ఉండును. అంతేకాని స్వయముగా వారే కామసుఖమును పొందిరనుట ఆ మహాత్మునికి అపచారము చేయుట అదే అగును. వారు రచించిన శ్లోకములలో సంసార సాగరమున కామమును కామము అను మొసలిచే పీడింపబడుచున్నాను, కాపాడుమని స్వామిని వేడినట్లు కలదు. అంత మాత్రము చేత వారే స్వయముగా కామమునకు లొంగినట్లు భావించుట అవివేకము. ఇదే రకమైన అపప్రథ మహాకవియు శివభక్తుడు అగు ధూర్జటిపై కూడా విసరబడినది.
మాస్టర్ గారు సెలవిచ్చిన ఈ మాటలను నేను సభలో ముందుగా తెలిపి ఆపై స్తోత్రమును గానము చేసి తిని. శ్రీరామకృష్ణయ్య గారును ఇంకనూ కొందరు పెద్దలును సంతసించి నన్ను ఆశీర్వదించిరి. నా జీవితమున హైస్కూలు విద్యార్థిగా ఉన్నప్పుడు పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో మా ప్రధానోపాధ్యాయుల వారగు శ్రీ టివి సుబ్బారావు గారు నన్ను వాత్సల్యముతో వార్షికోత్సవ సభావేదికపై పంచవర్ష ప్రణాళికలపై ప్రసంగింపచేసిరి. మరలా పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో పియూసీ పరీక్షలకు ముందు తరగతి గదిలో రెండు మాటలేవో మా నసిగి తిని. ఆధ్యాత్మిక సంబంధముగా మొదటగా నేను వేదికపై నిలుచుట ఇదే మొదటిసారి. అదియు శ్రీరామనామ క్షేత్రమున తటస్థించుట నా భాగ్యము. దీనికి వెనుకనున్న ప్రేరేపకులు శ్రీ రామకృష్ణయ్య గారు, అంగీకరించిన వారు శ్రీ రాగం ఆంజనేయులు గారు, ఆశీర్వదించిన వారు మాస్టరు గారు అని అంటూ ఈ అధ్యాయాన్ని పూర్తి చేశారండి పున్నయ్య శాస్త్రి గారు. మనం కూడా ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాం. రేపటి రోజున మనము ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం అనే అధ్యాయంలోనికి ప్రవేశిస్తాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి వాసుదేవా.